రైట్
రెడీనా? Hi bro, present ఆంధ్రాలో పాలిటిక్స్ ఎలా ఉన్నాయి?
hi, చాలా బాగుంది. పాలిటిక్స్ అంటే ఇంకెవరి పార్టీకి వాళ్ళు చేస్తూ ఉన్నారు, కానీ అందరికంటే జగన్ బాగా చేస్తున్నాడు. అది ప్రాసెస్ బాగానే ఉంది. నెక్స్ట్ టైం కూడా జగనే క్లియర్గా.
ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఏమేమి డెవలప్మెంట్ చేశారు జగన్ గారు?
సో ఒకటి కంపేర్ చేద్దాం, Chandrababu చేసిన దానికి జగన్ చేసిన దానికి కంపేర్ చేద్దాం. Chandrababu ఏం చేశాడో చెప్పండి, నేను తర్వాత జగన్ ఏం చేస్తాడో చూద్దాం. ఏంటంటే Chandrababu చేసింది చేశాడు, ఏది చెట్టు నీరా, చెట్టు నీరా, చెట్లు పోయినాయి నీళ్లు పోయినాయా. Chandrababu చేసింది అనేది చేసాడు కాదంట్లో. అవి ఏంటంటే ఇంకా ఫ్యూచర్లో ఏముండవు, ఏది ప్రజెంట్ ఉండడానికి మాత్రం వస్తా ఉండయి. జగన్ ఏంటంటే ఇస్తాను అవి కూడా నిలవు. అమ్మఒడి అమ్మఒడైనా అట్లీస్ట్ అవి కూడా ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోతా ఉండేది స్కూల్లో చేర్పిస్తారని చెప్పేసి అదొకటి. ప్లస్ ఇంకా ఆరోగ్యశ్రీ ఉంది, అట్లా వైఎస్ఆర్ చేసుకొచ్చింది, అది లైఫ్ లాంగ్. యాక్చువల్గా నేను ఇంత పొగడానికి ఏంటంటే ఆరోగ్యశ్రీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఏంటంటే అక్కడ కులం లేదు, మతం లేదు, ఏం లేదు. ఎవడైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వాడు కోటీశ్వరుడైనా సరే ఆధార్ కార్డు ఉన్నా ఏ హాస్పిటల్ అయినా చేర్పించాడు, అది మాత్రం perfect. One nought eight so ready.
One nought eight అప్పటి నుంచి ఉంది కదా వాళ్ళ డాడీ హయాం నుంచి.
అది కాదు, కానీ ఇంప్లిమెంటేషన్ ఇప్పుడు బాగా జరిగింది. అంటే ప్రాసెస్ అనేది ఎవడైనా రిలీజ్ చేస్తాడు. సో అది ఇప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా రన్ అవుతుందా లేదా అది మనకు కావాలి.
ఇప్పుడు మీరు Chandrababu నాయుడు ఏం చేయలేదన్నారు కదా, కంపేర్ టు ఇద్దరి అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటే సిబిఎన్దే బాగుంది, జగన్ ఏం బాగాలేదు అంటున్నారు.
అర్థం
అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్
ఒకటి అడ్మిన్ ఒకసారి పర్సన్ యూట్యూబ్లో వచ్చేసి నేను చెప్పి మాట్లాడతాను నేను కాడు, వాడు ఎవడొస్తాడో వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేద్దాము. ఏంటంటే క్లియర్ అంటే ప్రూఫ్స్ కావాలి ఫస్ట్. ఏముంది, నేను యూట్యూబ్ పెట్టేస్తా మాట్లాడేస్తా, పెద్ద సమస్య కాదు. ఏంటంటే ప్రతి నెల వాలంటీర్స్ వచ్చేసి బాగా ఇచ్చేసి వెళ్తున్నారు చూడు, అవన్నీ తెలియదు. ఏదో ఎవడొచ్చి చెప్పేస్తే మాట్లాడుతూ ఉంటాడు అట్లా.
ఈ ఫోర్ ఇయర్స్లో తీసుకుందాము, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని తీసుకుందాం. టీఎల్ లేవు, డిఎల్ లేవు, సరెండర్లు లేవు, హెచ్ఆర్లు లేవు. లాస్ట్కి తీసుకుంటే వాళ్ళ జీపీఎఫ్ కానీ వాడుకున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఏం చెప్పండి, ఒకటి ఎక్స్పెక్ట్ చేయకూడదు. గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే వాళ్ళకి ప్రతి నెల శాలరీ వస్తుంది, కష్టం లేకుండా ఏ బాధ లేనివాడు వంద మాట్లాడతాడు. నెల నెల శాలరీ వస్తుంది, పెన్షన్ పెన్షన్ వదిలేసేయి. ఏంటంటే అవన్నీ వదిలేసేయండి, అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. కడుపు నిండా అన్నం తీసుకొచ్చి ప్రశాంతంగా కూర్చోబెట్టి నువ్వు చెప్పినా చెప్పవేరు. గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ వాళ్ళు ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ నుండి చేస్తా ఉన్నారు.
చిన్న క్వశ్చన్ అన్న, TDP గవర్నమెంట్లో ఇవన్నీ ఇచ్చినారు, వైసీపీలో ఎందుకు ఇవ్వట్లేదు ఇవన్నీ?
Chandrababu ఇచ్చేవాడు కాదు, కొన్ని సమస్యలు ఉంటాయి గవర్నమెంట్ కూడా, కొన్ని ఉంటాయి, కొన్ని అడ్జస్ట్ అవుతా వెళ్ళిపోవాలా. వాళ్ళు గవర్నమెంట్ మంచి మంచిగా ఉన్నప్పుడు మళ్ళీ వచ్చింది. ఇప్పుడు నాకు అన్ని రెగ్యులర్, ఇప్పుడు రోజు రేపు బిర్యానీ తింటావా, నాకు ఎల్లుండి కూడా బిర్యానీ కావాలంటే అది కుదిరిద్దో పాసిబుల్ అయితే లేదు, పచ్చడనో ఏదో తినాలా. ఇప్పుడు కూడా ఏంటంటే Chandrababu టైంలో ఇచ్చినారు, ఆ సిచ్యువేషన్ వేరు. అప్పుడు అప్పుడు సంథింగ్ ఏదో జరిగినాయి వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే చాలా స్పెండ్ చేస్తూ ఉన్నారు గవర్నమెంట్. ఏంటంటే వేరే దానికి వేరే స్పెండ్ చేస్తూ ఉన్నాయి. కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ ఏదో అడ్జస్ట్ చేస్తారు. నాకు ఇప్పుడే కావాలి గొడవ పడితే ఆడాసిప
TDP జనసేన పొత్తు గురించి చెప్పండి.
ఏ అసలు ఏ ఏ ఇష్లో ఫస్ట్ రకం అనేది జనసేన అనేది దేనికి పనికిరాంది ఎందుకు చెప్పండి. ఇప్పుడు కార్యకర్తలు నాకు మా సీఎం కావాలి, జగన్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కావాలి కావాలని చెప్తున్నాడు. ఇప్పుడు వెళ్ళి పొట్టు పెట్టుకున్నాడు. ఇంకా కార్యకర్తలు ఏమన్నా ఇప్పుడు కార్యకర్త కాడికి వెళ్ళి అరే మీ వాడు పొత్తు పెట్టుకున్నాడంటే మొహం ఎక్కడ పెట్టుకుంటాడు చెప్పండి.
సరే అదన్న అట్లీస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఇవ్వాలి కదా, ఎక్స్ప్లెనేషన్ లేదు. వెళ్ళి పొత్తు పెట్టుకున్నాడు. ఒక్కొక్కడు ఏడి ఏడిచేస్తున్నాడు. మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ జనసేన అని రాపించుకున్నారు ఒక్కొక్కడు సిగరెట్లతో. ఎందుకురా స్వామి అంటే అదొక ఇప్పుడే ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతారు, మూసుకుని ఉంటారు కూర్చొని.
అంటే అది పవన్ కళ్యాణ్ గారి స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు కదా.
ఇక్కడ పవన్ కళ్యాణ్ నమ్మి చాలామంది ఉన్నారు కార్యకర్తలు. వాళ్ళు ఏంది మా అన్న సీఎం కావాలి సీఎం కావాలి ఎంత పొగుడుతా ఉన్నారంటే ఏ ప్లేస్కైనా ఓన్ వాళ్ళ అమ్మ. ఇప్పుడు అందరి పిల్లలే, అందరూ ఇంటర్మీడియట్ ఆల్మోస్ట్ డిగ్రీ వాళ్ళు, ఏం వాళ్ళు జాబులు చేసేవాళ్ళు కాదు. ఇంటికాడ వచ్చే డబ్బులే ఎన్ని. వాళ్ళ అమ్మనాడికి ఏదో అబద్ధం డబ్బులు తీసుకొని ఆ డబ్బులు తీసుకొని వచ్చేసి ఒక వీడు వచ్చేయడానికి ఒక పది మంది మాటకు వస్తున్నాడు వాడు. రావడానికి పోవడానికి వీళ్ళ డబ్బులే.
కానీ అంటే ఇప్పుడు ysrcp ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఉంది, కానీ పవన్ కళ్యాణ్ గారికి బ్యాక్గ్రౌండ్ లేదు కదా.
రాజకీయం అనేది బ్యాక్గ్రౌండ్ అవసరం లేదండి. అది ఇప్పుడు ఒకటి సరే అంతెందుకు, బాలకృష్ణ ఉన్నాడు, మా రక్తము మా రక్తం అంటాడు. రక్తం ఎక్కడ నుండి వచ్చింది చెప్పండి?
ఎన్టీఆర్ గారు.
ఎన్టీఆర్ కదా. ఏంటంటే అది వేరు. ఇప్పుడు ఏమన్నా తెలియాలి ఇక్కడ.
ఫాదర్ రూలింగ్ చూసి కూడా చేసిన వాళ్ళు
సరే అట్లా అట్లా అట్లాగని చెప్పేసి తెలుగుదేశాన్ని హ్యాండిల్ చేసుకోలేదు కదా. తెలుగుదేశాన్ని హ్యాండిల్ చేసింది Chandrababu కి. ఇప్పుడు మా రక్తం ఇప్పుడు యాక్చువల్లీ పార్టీ వచ్చేసి Chandrababu రామారావుది. కొడుకు ఎవరు హ్యాండిల్ చేయాలి? బాలకృష్ణ, హరికృష్ణ సంథింగ్ వాళ్ళ టీం వాళ్ళు. ఇప్పుడు ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు? ఏంటంటే అది హ్యాండిల్ చేసే స్కిల్స్ కావాలి. ఇప్పుడు సరే సినీ ఇండస్ట్రీలో సీఎం ఈక్వల్గా ఉండేది ఎవరు చెప్పండి? చిరంజీవి. ఇప్పుడు నేను ఏదైనా సినిమా తీసానంటే వాళ్ళ కాల్ పట్టుకుంటే నా సినిమా రిలీజ్ అయ్యిద్ది. అక్కడికి వెళ్ళి నేను ఓవర్ యాక్షన్ చేస్తే సినిమా రిలీజ్ ఓటీటీలో కూడా రిలీజ్ కాదు. అట్లానే పొలిటికల్ పొలిటికల్ కూడా అంతే. పొలిటికల్ విషయంలో కూడా ఏంటంటే ఈ పార్టీల కాడికి వెళ్ళి అట్లీస్ట్ కొంచెం అన్న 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 అంటే పని అయ్యిద్ది. కానీ ఏ నేను అది నేను చెప్పులు చూపిస్తానంటే ఇక్కడ చూపి తెలంగాణలో చూపిమని చెప్పులా కాలు కూడా ఉండవా? కేసీఆర్ అలాంటి పవర్ఫుల్ పర్సన్ అనమాట.
అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా చాలా మంది చెప్పులు చూపించారు కదా.
చెప్పులు ఫస్ట్ ఎవరు ఒకటిగా ఒకటి అర్హత ఉండిద్ది. చెప్పులు అనేది ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు రాజకీయ నాయకులు, ఇప్పుడు కాదు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు. ఎంత కోపాలు ఉన్నా కూడా వాల్యూగా మాట్లాడతారు. ఈ వచ్చేసి పవన్ కళ్యాణ్ వచ్చేసి ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని ఏంది మాటలు చెప్పండి, ఇది కరెక్ట్ మాటలా? ఇది రాజకీయం చేసే మాటలు ఇవా? చెప్పులు చూపించడం అంటే చెప్పులు ఎవరికాడ లేవా? కొన్ని బాడాకి వెళ్తే బొచ్చుడు వస్తాయి, టెంపుల్కి వెళ్తే బొచ్చుడు చెప్పులు వస్తాయా?
అంటే ఇప్పుడు కొడాలి నాని కానీ లేకపోతే రోజా గారు కానీ చాలా సార్లు ఈయన కూడా విమర్శించారు.
విమర్శించమను.